Hi friends, welcome to our channel Kadhalu Chalana Chitralu. ఇంతకుముందు అనుకోని కారణాల వల్ల తొలగించబడిన లూసీని మరలా తిరిగి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. Two thousand fourteen science fiction action thriller జోన్రాలో వచ్చిన ఈ మూవీ అనుకోని మలుపులతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తన జీవితంలో జరిగిన అనూహ్యమైన ఒక సంఘటన వలన తన జీవితమే పూర్తిగా మారిపోబోతుంది అని తెలుసుకున్న లూసీ ఏం చేసింది అనేదే ఈ కథ. ఈ ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకి చాలా thanks. M C U complete timeline సిరీస్లో పార్ట్ త్రీతో నెక్స్ట్ వీక్ మీ ముందుకు రాబోతున్నాం. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ని ఎనేబుల్ చేసుకోండి. ఈ మూవీని కానీ ఇంతకుముందు అప్లోడ్ చేయబడిన నా ఎక్స్ప్లెనేషన్ కానీ చూడని వాళ్ళకి యాజ్ యూజువల్గా స్పాయిలర్ అలర్ట్. ప్రీ హిస్టారిక్ ఎరాలో ఉండే ఒక ఏప్ వాటర్ తాగుతూ ఉన్న సీన్తో మూవీ మొదలవుతుంది. ఈ మూవీ ప్రొటాగనిస్ట్ అయిన లూసీ ఈ భూమి మీద వంద కోట్ల సంవత్సరాల క్రితం లైఫ్ మొదలైందని, దాంతో మనం ఏం చేశాము అని అడిగిన ప్రశ్నతో మూవీ ముందుకు వెళ్తుంది. చైనాలో చదువుకుంటున్న లూసీ ఒక పబ్లో వారం రోజుల క్రితం రిచర్డ్ అనే వ్యక్తితో పరిచయం అవడంతో అతనితో డేటింగ్లో ఉంటుంది. రిచర్డ్ లూసీని ఒకరోజు ఒక హోటల్ దగ్గరికి తీసుకువెళ్ళి లోపల ఉండే మిస్టర్ జాంగ్ అనే అతనికి ఈ సూట్ కేసుని ఇవ్వాలి అని అంటాడు. అదేదో నువ్వే వెళ్ళి ఇచ్చుకోవచ్చు కదా అని లూసీ అంటే, నాకు మిస్టర్ జాంగ్కి చిన్న గొడవైంది, నేను వెళ్తే సూట్ కేసు తీసుకోడు, నువ్వైతే కొత్త ఫేస్ కాబట్టి తీసుకుంటాడు అని అంటాడు. నాకు మండే ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను వెళ్ళాలి అంటున్న లూసీని రిచర్డ్ ఎంతలా కన్విన్స్ చేద్దామని చూసినా తను కన్విన్స్ అవ్వకపోవడంతో ఆ బ్రీఫ్ కేస్ని తన హ్యాండ్కి లాక్ వేసి దానికి మిస్టర్ జాంగ్ దగ్గరే ఉంది కాబట్టి ఇప్పుడు నువ్వు లోపలికి వెళ్ళవలసిందే, దీనిని డెలివరీ చేసినందుకు నాకు వెయ్యి డాలర్లు వస్తాయి, నీ వాటా అయిన ఐదు వందల డాలర్లు ఇవిగో అని తనకిస్తాడు. ఇంక చేసేది లేక తనని తిట్టుకుంటూ లోపలికి వెళ్తుంది లూసీ. లూసీ ఒక ట్రాప్లోకి వెళ్తుంది అనడానికి సింబాలిక్గా మౌస్ ట్రాప్ పై ఉండే చీజ్ని వెతుక్కుంటూ వెళ్లే మౌస్ని, చిరుతపులులు ఉండే డెన్ వైపు వెళ్తున్న జింకని మనకి చూపిస్తారు. హోటల్లోకి వెళ్లిన లూసీ రిసెప్షనిస్ట్తో రిచర్డ్ ఈ కేసుని మిస్టర్ జాంగ్కి డెలివరీ చేయమని నన్ను పంపించాడని, నేను వచ్చానని తనకి చెప్పమనడంతో రిసెప్షనిస్ట్ మిస్టర్ జాంగ్కి కాల్ చేసి అదే విషయాన్ని చెప్తాడు. తను ఆమె పేరేంటో కనుక్కోమనడంతో తన పేరు లూసీ అని, నాకు వేరే పనులున్నాయి, తొందరగా వచ్చి వాళ్ళని ఈ సూట్ కేసు తీసుకోమని లూసీ అనడంతో అదే విషయాన్ని చెప్పిన రిసెప్షనిస్ట్తో సూట్ కేసు తీసుకోవడానికి మేము కిందకి వస్తున్నాం, తను ఎక్కడుందో అక్కడే ఉండమని వాళ్ళు అనడంతో అదే విషయాన్ని రిసెప్షనిస్ట్ లూసీతో చెప్తాడు. కనీసం కూర్చుంటానంటే ఇక్కడే నుంచోమని అంటున్నారే, ఇదేదో తేడాగా ఉంది అనుకుంటున్న లూసీ అప్పుడే లిఫ్ట్లో నుంచి దిగి దున్నపోతుల్లో ఉన్న కొంతమంది తన వైపు నడుచుకుంటూ రావడం చూసి షాక్ అవుతుంది. వెంటనే రిచర్డ్ వైపు చూడడంతో బయట ఉన్న రిచర్డ్ని ఎవరో కాల్చి చంపేస్తారు. కిందకి వచ్చిన వాళ్ళు రిసెప్షనిస్ట్కి డబ్బులిచ్చి లూసీని పైకి లాక్కుపోతారు. పైకి వెళ్లిన లూసీ భయం భయంగా ఉంటే అప్పుడే మటన్ షాపులో మేకల్ని నరికినట్టుగా మనుషుల్ని నరికి మిస్టర్ జాంగ్ బయటికి వస్తాడు. ఎవరిది అని పక్కన వాళ్ళని తను అడగడంతో వాళ్ళేదో వాగుతూ ఉంటే లూసీ అనే పదం వినపడడంతో నేనే ఆ లూసీని, రిచర్డ్ ఈ సూట్ కేసు మీకు ఇవ్వమని పంపించాడు, దీని కీ మీ దగ్గర లేకపోతే కావాలంటే ఈ సూట్ కేసుని పగలగొట్టండి గాని నా చేయిని మాత్రం నరకొద్దు అంటుంది తను. తనేం చెప్తుందో వాళ్ళకి అర్థం కాక వాళ్ళేం చెప్తున్నారో తనకు అర్థం కాకపోవడంతో మిస్టర్ జాంగ్ కింద ఉండే రిసెప్షనిస్ట్ కాల్ చేసి ట్రాన్స్లేట్ చేయమంటాడు. లూసీ ఇప్పటికే పదిసార్లు పాడిన పాటని మళ్ళీ పాడుతూ రిచర్డ్ ఈ సూట్ కేసుని తనకి ఇవ్వమని పంపించాడు, దాంట్లో ఏముందో నాకు తెలియదు, నాకు రిచర్డ్ వన్ వీక్గా మాత్రమే తెలుసు, నేను వాడిని నమ్మను, ఈ సూట్ కేసు తీసుకోండి, నన్ను వదిలేయండి అని అంటుంది. దాంతో జాంగ్ ఆ కేసుని ఓపెన్ చేయడానికి కావాల్సిన నెంబర్ని తనకిచ్చి వెళ్ళి దాక్కుంటాడు. ఇంక చేసేది లేక తనిచ్చిన కోడ్ నెంబర్ని ఎంటర్ చేసి సూట్ కేసుని ఓపెన్ చేస్తుంది లూసీ. దాంట్లో ఏముందో లూసీ ఎక్స్ప్లెయిన్ చేయడంతో అది తనకు చేరాల్సిన డ్రగ్ అని తెలుసుకుని జాంగ్ బయటికి వచ్చి ఒక డ్రగ్ ఎడిక్ట్తో దానిని టెస్ట్ చేపిస్తాడు. అది తీసుకున్నవాడు పిచ్చి పట్టినట్టుగా నవ్వుతూ ఉండడంతో కోపం వచ్చి మిస్టర్ జాంగ్ వాడిని కాల్చి చంపేస్తాడు. తరువాత లూసీతో నీకు ఒక జాబ్ ఇస్తున్నాను అని అంటాడు. నాకే జాబు వద్దు, నన్ను వదిలేయంట్రా బాబు అంటున్న లూసీని ఒక్కటి పీకడంతో తను అన్కాన్షియస్ అవుతుంది. కట్ చేస్తే ప్యారిస్లో professor Norman brain capacity usage పైన తన రీసెర్చ్కి సంబంధించిన ప్రెజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. మనకు తెలిసి ఈ భూమిపైన లైఫ్ వంద కోట్ల సంవత్సరాల క్రితం మొదలైతే కదలికకి ఆలోచనకి సంబంధించిన నర్వ్ సెల్స్ మొదలవడానికి నాలుగు లక్షల సంవత్సరాలు పట్టిందని, కొన్ని వందల లక్షల సంవత్సరాలుగా ఈ భూమి మీద యానిమల్స్ లైఫ్ ఉన్నప్పటికీ వాటిలో చాలా వరకు three to five percent cerebral కెపాసిటీని యూజ్ చేసుకుంటున్నాయని, ఫుడ్ చైన్ హైరార్కీలో టాప్లో ఉండే హ్యూమన్స్ టెన్ పర్సెంట్ని యూజ్ చేసుకుంటున్నారని, ఓవరాల్ కెపాసిటీలో టెన్ పర్సెంట్ పెద్దగా కనిపించకపోయినప్పటికీ దాంతోనే కేవ్లో ఉండే ఆది మానవుడి దగ్గర నుంచి స్థిర నివాసం ఏర్పరచుకుని జంతువుల్ని మచ్చిక చేసుకుని వ్యవసాయం చేస్తూ ఒక సివిలైజేషన్గా ఫామ్ అయి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తర్వాత అడ్వాన్స్డ్ వెపన్స్తో యుద్ధాలు చేసుకుంటూ ఆర్ట్, సైన్స్, మ్యూజిక్, లిటరేచర్ లాంటి వాటిల్లో ప్రావీణ్యత సాధిస్తూ రాకెట్స్ అండ్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్తో పాటు క్వాంటమ్ కంప్యూటర్ను కూడా డిజైన్ చేసుకునే స్టేజ్కి రీచ్ అయ్యామని అంటాడు. తన సెరిబ్రల్ కెపాసిటీని హ్యూమన్స్ కంటే ఎక్కువ వాడుకునే ఇంకో యానిమల్ డాల్ఫిన్. అది ట్వంటీ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీని యూజ్ చేసుకుంటూ ఎకో లొకేషన్ సిస్టమ్ని న్యాచురల్గా డెవలప్ చేసుకుందని, అది ఇప్పటి వరకు మ్యాన్ కైండ్ ఇన్వెంట్ చేసిన ఏ సోనార్ సిస్టమ్ కంటే కూడా చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుందని, హ్యూమన్స్ వాళ్ళ దగ్గర ఉన్నదానికంటే బయట నుంచి ఎక్కువగా ఏదో తీసుకోవాలని తాపత్రయపడతారు తప్ప వాళ్ళలో ఉన్న కెపాసిటీని వాళ్ళు రియలైజ్ అవ్వట్లేదని అంటాడు. ఇదే టైంలో హోటల్లో నిద్రలేచిన లూసీ తనకి ఏదో సర్జరీ చేశారు అని రియలైజ్ అవుతుంది. జాంగ్ దగ్గరికి వచ్చిన తను నన్ను ఏం చేశారు అని అంటే ఒక డాక్టర్ బయటికి వచ్చి నీ పొట్టలో ఒక డ్రగ్ని పెట్టామని, యూరోప్లో ఉండే యంగ్స్టర్స్ దానిని బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి నిన్ను యూజ్ చేసి దాన్ని అక్కడికి స్మగుల్ చేపిస్తున్నామని, దాని scientific term C P H four అని అంటాడు. అదే టైంలో ఆ డ్రగ్ని క్యారీ చేయడానికి ఒప్పుకున్న మరో ముగ్గురు అక్కడికి వస్తారు. వాళ్ళకి వాళ్ళ డూప్లికేట్ పాస్పోర్ట్స్ అండ్ టికెట్స్ ఇచ్చి మీరు జాగ్రత్తగా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వెళ్లాల్సిన లొకేషన్స్కి వెళ్తే అక్కడ ఎదురు చూస్తున్న మా వాళ్ళు మీ పొట్టలో ఉన్న ప్యాకేజెస్ని రికవర్ చేసుకుంటారని, మీరు మధ్యలో ఏమన్నా తైతక్కలాడితే మీ బెండు తీస్తామని వార్నింగ్ ఇస్తాడు. దాంతో వాళ్ళ మొహాలపై ముసుగులు కప్పి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. కట్ చేస్తే ప్యారిస్లో ప్రొఫెసర్ ప్రజెంటేషన్ కంటిన్యూ అవుతుంది. మనలాంటి ప్రిమిటివ్ బీయింగ్స్కి లైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న సింగిల్ పర్పస్ టైంని గెయిన్ చేసుకోవడం. అది అచీవ్ చేయడానికి ఏ యానిమల్ బాడీనైనా ఫామ్ చేసే సెల్స్కి టూ సొల్యూషన్స్ ఉంటాయి. అయితే ఇమ్మోర్టాలిటీని పొందడం లేదా రీప్రొడ్యూస్ చేయడం. దాని చుట్టూ ఉండే పరిసరాలు తను బ్రతకడానికి అనుకూలంగా లేకపోతే సెల్ ఇమ్మోర్టాలిటీని చూస్ చేసుకుంటుందని, అలాగే అనుకూలంగా ఉంటే రీప్రొడ్యూస్ చేస్తుందని, ఆ విధంగా ఆ సెల్ చనిపోవడానికి ముందు తన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని, నాలెడ్జ్ని నెక్స్ట్ సెల్కి పాస్ చేస్తుందని, ఆ సెల్ దాని నెక్స్ట్ సెల్కి అలాగా లైఫ్ కంటిన్యూ అవుతుందని, ఆ విధంగా ఒక సెల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే తన జీవితకాలంలో తను నేర్చుకున్న నాలెడ్జ్ని తన నెక్స్ట్ సెల్స్కి పాస్ ఆన్ చేస్తూ టైంని గెయిన్ చేస్తూ లైఫ్ని కొనసాగిస్తుంది అని చెప్తాడు. ఇంతలో ఫ్లైట్ ఎక్కించడానికి ముందు లూసీని ఒక గోడౌన్కి తీసుకువెళ్తారు. అక్కడున్న బక్క పీనుగు ఒకడు ఏదో ట్రై చేద్దాం అనుకుంటే లూసీ నాకు మూడ్ లేదు అనడంతో వాడు తనని కొట్టి తన పొట్ట మీద పదే పదే తంతాడు. దాంతో తన పొట్టలో ఉన్న ప్యాకేజ్ బర్స్ట్ అవడంతో ఆ డ్రగ్ తన బ్లడ్లోకి, అక్కడి నుంచి తన బాడీలో ఉన్న సెల్స్లోకి ప్రవేశిస్తుంది. దాంతో తన మీద తనకి కంట్రోల్ లేకుండా లూసీ వింతగా ప్రవర్తిస్తుంది. కట్ చేస్తే ప్యారిస్లో ప్రొఫెసర్ ప్రజెంటేషన్ కంటిన్యూ అవుతుంది. టెన్ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీని యూజ్ చేసే హ్యూమన్స్ ఇంత సాధిస్తే ఎవరైనా ట్వంటీ పర్సెంట్కి రీచ్ అవ్వగలిగితే వాళ్ళు తన బాడీ మీద పూర్తి కంట్రోల్ తెచ్చుకోగలరని, వాళ్ళ మెటబాలిజంని అలాగే బాడీ ఫంక్షన్స్ని కంట్రోల్ చేయగలరని చెప్తాడు. ఇంతలో ఆడియన్స్లో ఒక అతను ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందా అని అంటే ఇది జస్ట్ హైపోథసిస్ మాత్రమే, కానీ మీరు ఆలోచిస్తే మైక్రోస్కోప్ కనిపెట్టడానికి వేల సంవత్సరాల క్రితమే ఏన్షియంట్ ఇండియన్స్కి బాడీలో ఉండే సెల్ గురించి ఆలోచన ఉండేదని, అంతెందుకు డార్విన్ తన థియరీ ఆఫ్ ఎవల్యూషన్ ప్రపోజ్ చేసినప్పుడు అందరూ తనను ఒక ఫూల్లా చూశారని, ఎవల్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది సాధ్యపడొచ్చని చెప్తాడు. ఇంతలో ఎవరో నెక్స్ట్ స్టేజ్ ఏంటి అని అడిగితే తనని తాను కంట్రోల్ చేసుకున్న తర్వాత ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చేయడం నెక్స్ట్ స్టేజ్, దానికోసం కనీసం ఫార్టీ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీని అన్లాక్ చేయాల్సి వస్తుంది అని అంటాడు. దాని నెక్స్ట్ స్టేజ్ చుట్టూ ఉన్న మ్యాటర్ని కంట్రోల్ చేయడం, కానీ అదైతే సైన్స్ ఫిక్షన్ కిందకు వస్తుంది అని ప్రొఫెసర్ అంటే, ఇంతలో ఆడియన్స్లో ఒక వ్యక్తి మనకి తెలియని కారణాల వలన ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీని అన్లాక్ చేస్తే ఏమవుతుంది అని అడుగుతాడు. వంద శాతం సెరిబ్రల్ కెపాసిటీని యూజ్ చేయగలిగే వాళ్ళు ఏం సాధించగలరో ఊహించడం కూడా కష్టం అని అంటాడు ప్రొఫెసర్. ఇంతలో మెలకువ వచ్చిన లూసీ అప్పటి వరకు తాను ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకుందో తెలియక బాధపడుతూ కంగారు పడుతూ ఉన్న స్టేజ్ నుంచి చాలా కామ్గా తన చుట్టూ ఉన్న పరిసరాలని తను కంట్రోల్ చేయగలదు అనే కాన్ఫిడెన్స్తో ఉంటుంది. తన దగ్గరికి వచ్చిన ఒక వ్యక్తిని కొట్టి వాడి దగ్గర ఉన్న కీస్, గన్ తీసుకుని ఆ లాక్ రూమ్లో నుంచి బయటికి వచ్చి బయట కూర్చున్న వాళ్ళని కాలుస్తుంది. క్రాస్ ఫైర్లో తనకి బుల్లెట్ దిగిన ఆ పెయిన్ని పట్టించుకోకుండా అక్కడ ఉన్న అన్నిటిని తిని తర్వాత తన చేత్తోనే తన షోల్డర్లో దిగిన బుల్లెట్ని తీసి గ్లాస్లో వేసి అక్కడున్న కొన్ని గన్స్ తనకు కావాల్సినవి తీసుకుని బ్యాగ్లో వేసుకుని అక్కడి నుంచి ఒక హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్లో సర్జరీ జరుగుతున్న ఒక ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఎంఆర్ఐ స్కాన్ని చూసి సర్జరీ టేబుల్పై పడుకున్న వ్యక్తిని షూట్ చేసి, మీరు అతన్ని కాపాడలేరు, ఎందుకంటే అతని బ్రెయిన్లో ఉన్న ట్యూమర్ తన కోర్టెక్స్ని రైట్ సైడ్ స్పైన్ని ఇన్వైట్ చేసింది. నా పొట్టలో ఎవరో డ్రగ్స్ని పెట్టారు, అవి లీక్ అవుతున్నాయి, వాటిని తీయండి అని డాక్టర్కి గన్ చూపిస్తుంది. ఆ డ్రగ్స్ని బయటికి తీయడానికి ఎనస్థీషియా ఏమీ ఇవ్వవసరం లేదు అని డాక్టర్ దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని వాళ్ళ మదర్కి కాల్ చేస్తుంది. వాళ్ళ మదర్ లూసీ వాయిస్ వినడంతో ఫోన్ చేసినందుకు thanks, మీ నాన్న ఇంకా జిమ్ నుంచి రాలేదు, నువ్వు యూజువల్గా మార్నింగ్ టైంలో కాల్ చేస్తావు కదా అని అంటుంది. అదేమీ పట్టించుకొని లూసీ వాళ్ళ మదర్తో, మామ్ నాకన్నీ తెలుస్తున్నాయి, స్పేస్, ఎయిర్, వైబ్రేషన్స్, చుట్టూ ఉండే జనాలు, వాళ్ళ ఆలోచనలు, భూమి తిరగడం, భూమికి ఉన్న గురుత్వాకర్షణ శక్తి, నా నరాలలో ప్రవహించే రక్తం, నా బ్రెయిన్, అన్నీ అన్నీ నాకు తెలుస్తున్నాయి. ఇప్పటి వరకు నాలోనే ఉన్న గుర్తులేని చాలా మెమరీస్ నాకు ఇప్పుడు గుర్తుకు వస్తున్నాయి అని లూసీ అంటే, బ్యాడ్ నెట్వర్క్ కనెక్షన్ వలన నువ్వు చెప్పేది నాకు పూర్తిగా అర్థం కావట్లేదు, ఏదో మెమరీ అంటున్నావు ఏంటి అని లూసీ వాళ్ళ అమ్మ అడుగుతుంది. నా చిన్నప్పుడు నాకు జ్వరం వస్తే నా నుదుటి మీద ఉన్న నీ చేతి స్పర్శ నాకు ఇంకా గుర్తుంది. అలాగే తోక తెగిపోయిన బ్లూ ఐస్ ఉండే సైమీస్ క్యాట్ మన ఇంట్లో ఉండేదని లూసీ చెప్తే దాంతో షాక్ అయిన వాళ్ళమ్మ, నీకది గుర్తుండే అవకాశమే లేదు, ఎందుకంటే ఆ టైంకి నీకు దాదాపు ఒక సంవత్సరం కూడా వయసు ఉండదు అని అంటుంది. దాంతో లూసీ, చిన్నప్పుడు నేను తాగిన పాలు, నేను పుట్టిన రూమ్, అలాగే నేను నీ కడుపులో ఉన్నప్పుడు నా చుట్టూ ఉన్న లిక్విడ్, చిన్నప్పుడు నన్ను ప్రేమగా చూసుకుంటూ నా పైన నువ్వు పెట్టిన వేల కొద్దీ ముద్దులు కూడా నాకు గుర్తున్నాయి, thank you mom, I love you అని లూసీ తన మదర్కి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో తన పొట్టలో నుంచి ఆ డ్రగ్ని బయటికి తీసిన డాక్టర్ ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అని పక్కన పెడతాడు. లూసీ, నా బాడీలో నుంచి మిగతా డ్రగ్ని బయటికి పంపించడానికి నా బాడీకి ఎంత టైం పడుతుంది అని అడుగుతుంది. దానికి డాక్టర్ అది చెప్పాలంటే ఇది అసలు ఏంటో నాకు తెలియాలి అనడంతో లూసీ, సిపిహెచ్ ఫోర్ అంటుంది. అది విన్న డాక్టర్ అండ్ నర్స్ షాక్ అవుతారు. సిపిహెచ్ ఫోర్ అనేది ప్రెగ్నెంట్ ఉమెన్ తన సిక్స్త్ వీక్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో టైనీ క్వాంటిటీస్లో ప్రొడ్యూస్ చేస్తుందని, పుట్టబోయే బిడ్డ తన బాడీలో కావాల్సిన బోన్స్ అన్ని ఫామ్ చేసుకోవడానికి కావాల్సిన ఎనర్జీని సిపిహెచ్ ఫోర్ జనరేట్ చేస్తుందని, దీని సింథటిక్ వర్షన్ని బయట తయారు చేయడానికి ట్రై చేస్తున్నారని విన్నాను, కానీ వాళ్ళు సక్సీడ్ అవుతారని నేను అనుకోలేదు అని డాక్టర్ చెప్తాడు. ఇది నిజంగా సిపిహెచ్ ఫోర్ అయ్యుండి ఇంత క్వాంటిటీలో దీన్ని కన్జ్యూమ్ చేసుకున్న నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు డాక్టర్. దానికి లూసీ నేను ఇంకా ఎక్కువ కాలం బ్రతకను అని అంటుంది. అక్కడి నుంచి లూసీ జాంగ్ ఉండే హోటల్కి వెళ్ళి వాడి అనుచరుల్ని చంపి చక్కగా స్పా చేయించుకుని మ్యూజిక్ వింటూ రిలాక్స్ అవుతున్న జాంగ్ చేతుల్లో కత్తుల్ని దింపుతుంది. తన చేతిలో దిగిన కత్తుల వల్ల బ్లడ్ పోతూ ఉంటే దానికి వచ్చే పెయిన్తో బాధపడాలో, పొద్దున తన ముందు భయపడుతూ తన డ్రగ్ని క్యారీ చేసే విక్టిమ్గా ఉన్న లూసీ ఇప్పుడు తన వాళ్ళనే చంపి తన హోటల్లో తన ముందే కూర్చుని ఏదో ఇంగ్లీష్లో వాగుతుంది అని ఆశ్చర్యపోవాలో తెలియక షాక్లో చూస్తూ ఉంటాడు. లూసీ మాత్రం లెర్నింగ్ అనేది ఒక పెయిన్ఫుల్ ప్రాసెస్ అని, చిన్నప్పటి నుంచి నేర్చుకుని ఏదో సాధించాము అని మన గురించి మనం గర్వపడే ప్రతిదీ మనల్ని ఒక ప్రిమిటివ్ బీయింగ్గా ఉంచడమే తప్ప అంతకు మించి ముందుకు తీసుకువెళ్ళట్లేదని. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ మూమెంట్లో నువ్వు అనుభవించేది పెయిన్, నీకు తెలిసింది ఈ పెయిన్ తప్ప ఇంకేం కాదు. అది నేను చెప్పాలనుకుంటుంది నీకు అర్థం కానివ్వకుండా ఆపుతుంది. ఏదైనా కానీ నాతో పాటు ఉన్న ఆ ముగ్గురు వ్యక్తులు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ దగ్గరున్న డ్రగ్ నాకు కావాలి అని జాంగ్ బ్రెయిన్ని యాక్సెస్ చేసి ఫ్లైట్ టికెట్స్లో ఉన్న డెస్టినేషన్స్ గురించి తెలుసుకుంటుంది. అక్కడి నుంచి లూసీ తన అపార్ట్మెంట్కి వెళ్తుంది. రెండు మూడు రోజులుగా తను కనిపించకపోవడంతో ఏమైపోయావా అని కంగారు పడుతున్నాను అని తన రూమ్మేట్ తనని హగ్ చేసుకుంటే తన రూమ్మేట్ బాడీ ఫంక్షన్స్ అన్నీ లూసీకి తెలుస్తాయి. అలాగే తన రూమ్మేట్ లూసీతో ఏం చెప్పాలనుకుంటుందో తను చెప్పకముందే తన బ్రెయిన్ని రీడ్ చేసిన లూసీ తనతో పాటే ఆ వర్డ్స్ని రిపీట్ చేస్తుంది. తర్వాత ఇంటర్నెట్లో దీని గురించి సెర్చ్ చేస్తే ప్రొఫెసర్ నార్మన్ చేసిన రీసెర్చ్ గురించి తెలియడంతో తనకి కాల్ చేస్తుంది. అప్పుడే తన లెక్చర్ ముగించుకుని తన హోటల్కి వచ్చి రిలాక్స్ అవుతున్న నార్మన్కి లూసీ నుంచి ఫోన్ రావడంతో దాన్ని ఆన్సర్ చేస్తాడు. లూసీ నార్మన్తో, నా పేరు లూసీ, బ్రెయిన్ పై నువ్వు చేసిన రీసెర్చ్కి సంబంధించిన అన్ని పేపర్స్ని నేను చదివాను, మనం కలవాలి అని అంటుంది. అది నమ్మడానికి కష్టంగా ఉంది, ఎందుకంటే నేను రాసిన రీసెర్చ్ దాదాపు అని నార్మన్ చెప్పడానికి ముందే ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు పేజీలు మొత్తం నేను చదివాను, కావాలంటే నీకు తిరిగి ఎక్స్ప్లెయిన్ చేయగలను అంటుంది లూసీ. తన గ్రాండ్ డాటర్ అయిన ఎమిలీ తన ఫ్రెండ్స్తో ఇలా ఫోన్ చేపించిందేమో అనుకున్న నార్మన్, ఎమిలీ నీ పక్కనే ఉందా, నీతో ఇలా చెప్పిస్తుందా అని అంటాడు. వెంటనే తన ఎదురుగా ఉన్న టీవీ ఆన్ అవడం, అందులోంచి లూసీ తనతో మాట్లాడుతూ నేను ఒక్కదాన్నే ఉన్నాను అంటుంది. నీ రీసెర్చ్ రైట్ ట్రాక్లోనే ఉంది, కానీ చాలా బేసిక్గా ఉంది అంటుంది లూసీ. తన జీవితంలో ఇరవై ఏళ్ళు కష్టపడి చేసిన రీసెర్చ్ని ఒక చిన్నపిల్లోడి చేష్టగా కొట్టిపారేస్తున్న లూసీని చూసి నవ్వాలో, తన రీసెర్చ్ పేపర్స్ మొత్తాన్ని చదివాను అని ఎక్కడి నుంచి మాట్లాడుతుందో తెలియకుండా తన టీవీలోంచి కనపడుతున్న తనని చూసి ఆశ్చర్యపోవాలో తెలియక అయోమయంలో చూస్తూ ఉండిపోతాడు నార్మన్. దాంతో లూసీ, నేను సిపిహెచ్ ఫోర్ సింథటిక్ డ్రగ్ని లార్జ్ క్వాంటిటీలో తీసుకున్నాను, దానివల్ల నా సెరిబ్రల్ కెపాసిటీ పెరుగుతుంది. నీ థీరీలో చెప్పినట్టుగా ట్వంటీ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీ యూసేజ్కి రీచ్ అయిన వాళ్ళు ఎవరైనా మిగతా ఎయిటీ పర్సెంట్ని వాళ్ళంతట వాళ్లే అన్లాక్ చేస్తారు అని చెప్పినట్టుగానే జరుగుతుంది. బ్రిటిషర్స్ ప్రపంచం మొత్తాన్ని కాలనైజ్ చేయడానికి ట్రై చేసినట్టుగానే నా బ్రెయిన్ని నేనే కాలనైజ్ చేస్తున్నాను. నా cells seven millions per hour స్పీడ్తో రీప్రొడ్యూస్ అవుతున్నాయి. సో నేను ప్రాబబ్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లో చనిపోతాను అని అంటుంది. ప్రస్తుతానికి నేను ట్వంటీ ఎయిట్ పర్సెంట్ యూసేజ్లో ఉన్నాను అని లూసీ అంటే, నువ్వు నీ మెటబాలిజంని కంట్రోల్ చేయగలుగుతున్నావా అని నార్మన్ అడుగుతాడు. అదొక్కటే కాదు, అదర్ పీపుల్ బాడీస్ని కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాను, అలాగే ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ని కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాను అని నార్మన్ చేతిలో ఉన్న ల్యాప్టాప్ని, తన సెల్ ఫోన్ని, అలాగే రేడియోని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే వన్ పంచ్ మ్యాన్లో సైతమా సూపర్ స్ట్రాంగ్ అయిన తర్వాత కోపం, బాధ, సంతోషం లాంటి ఫీలింగ్స్ అన్నిటిని ఎలా మర్చిపోతాడో, మనిషిని మనిషిగా చేసే ఆ ఫీలింగ్స్ అన్నీ నా బ్రెయిన్లో నుంచి వెళ్ళిపోతున్నాయి. వాటి ప్లేస్లో నాకు ఇప్పటి వరకు తెలియని quantum physics, applied mathematics, cell nucleus infinite కెపాసిటీకి సంబంధించిన నాలెడ్జ్ అంతా నా బ్రెయిన్లో ఎక్స్ప్లోడ్ అవుతుంది. వాటితో నేనేం చేయాలో నాకు తెలియట్లేదు అని అంటుంది. వాటితో ఏం చేయాలా అని నువ్వు నన్ను అడిగితే, సృష్టి మొదలైన దగ్గర నుంచి ఒక కణం రెండు కణాలుగా విభజించబడి లైఫ్ మొదలైన తరువాత వాటి జీవితంలో అవి సంపాదించుకున్న జ్ఞానాన్ని తరువాత కణాలకి పాస్ చేస్తూ ఈ యూనివర్స్తో కాలం ఉన్నంత వరకు ముందుకు వెళ్తూ ఉంటాయి. నువ్వు కూడా నీ నాలెడ్జ్ని పాస్ ఆన్ చేయి అని అంటాడు. దాంతో లూసీ, నేను నిన్ను పన్నెండు గంటల్లో కలుస్తాను అని డిస్కనెక్ట్ అవుతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ తన రూమ్మేట్కి ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తుంది. దేనికిది అని తను అడిగితే, నువ్వు పార్టీలు పబ్బులు అంటూ పీతలా తాగి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. ఇలాగే కంటిన్యూ అయితే నీ కిడ్నీస్ అండ్ లివర్ ఫెయిల్ అవుతాయి. ఇప్పటికైనా మంచి ఆహారం తింటూ ఈ మందుల్ని వాడు, బాగుపడతావు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన cerebral capacity usage already thirty పర్సెంట్కి రీచ్ అవడంతో లూసీ తన బాడీలో తనకు కావాల్సిన మార్పులు చేసుకుంటూ ప్యారిస్ ఇంటర్పోల్ ఆఫీసర్స్కి కాల్ చేస్తుంది. అక్కడి ఆఫీసర్తో డ్రగ్స్ని స్మగుల్ చేస్తున్న వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది, మీ పై అధికారులతో మాట్లాడాలి అని అంటే తను, నేనే ఇక్కడ బాస్, ముందు నీ పేరేంటో చెప్పు అని అంటాడు. దానికి లూసీ, నీ పేరు పెరియో డెల్ రియో, నీ లెఫ్ట్ సైడ్ ఉన్న రెడ్ పెన్ తీసుకుని నీ డెస్క్లో కూర్చుని నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకో అంటుంది. తన చుట్టూ ఏమన్నా కెమెరాస్ ఉన్నాయా అని చూసుకుంటుంటే కెమెరాస్ ఏం లేవు, దిక్కులు చూడడం మానేసి చెప్పింది చేయి అని వాళ్ళ ముగ్గురి ఫొటోస్ తన కంప్యూటర్ స్క్రీన్ మీదకి వచ్చేలా చేసి వాళ్ళు ఒక్కొక్కళ్ళు వన్ కిలో డ్రగ్ని వాళ్ళ ఇంటెస్టైన్స్లో క్యారీ చేస్తున్నారు. వాటిని రిమూవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఆ డ్రగ్ చాలా పవర్ఫుల్, అవి నాకు కావాలి అని అంటుంది. ఇంతవరకు తను చేసిన రచ్చ వల్ల ఆ సిటీలో పోలీసులు తన గురించి వెతుకుతూ ఉంటారు. ఇమ్మిగ్రేషన్ చెక్ లైన్లో నుంచున్న లూసీ దగ్గరికి ఒక పోలీస్ డాగ్ ముందుకు వస్తుంటే లూసీ తన ఐ కాంటాక్ట్తో ఆ డాగ్ని కంట్రోల్ చేస్తుంది. లూసీ చైనా నుంచి ప్యారిస్ వచ్చే టైంలో ఆల్రెడీ యూరోప్కి రీచ్ అయిన ఆ ముగ్గురిని ఈ ఇంటర్పోల్ ఆఫీసర్స్ లోకల్ పోలీస్తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఫ్లైట్లో ఉన్న లూసీ షాంపైన్ తాగడంతో తన బాడీ డిసింటిగ్రేట్ అవ్వడం మొదలవుతుంది. ఫ్లైట్ ల్యాండ్ అవబోతున్నాం, నీ సీట్లోనే నువ్వు కూర్చో అని ఫ్లైట్ అటెండెంట్స్ లూసీని అంటూ ఉంటే తను వాష్రూమ్లోకి వెళ్ళి తన దగ్గర ఉన్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ డ్రగ్ని తినేస్తుంది. తనకి మెలకువ వచ్చి చూసేసరికి ప్యారిస్లో ఒక హాస్పిటల్లో ఉంటుంది లూసీ. అలాగే తన యూసేజ్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళడంతో ఆ హాస్పిటల్ స్టాఫ్ ఇంకా చుట్టూ ఉన్న పోలీసులని అన్కాన్షియస్ అయ్యేలా చేసి డెల్ రియోని తనని ఆ ప్యాకెట్స్ దగ్గరికి తీసుకువెళ్ళమని అంటుంది. ఆ ముగ్గురిని ఒక హాస్పిటల్కి తీసుకువచ్చి వాళ్ళ దగ్గరున్న ప్యాకెట్స్ని తీసుకోవడానికి పోలీస్ వాళ్ళు ట్రై చేస్తుంటే ఎవరో టిప్ ఇవ్వడం వలన ఆ విషయం జాంగ్ గ్యాంగ్ మెంబర్స్కి తెలియడంతో వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడున్న పోలీస్ని ఆ ముగ్గురిని చంపేసి వాళ్ళ దగ్గరున్న ప్యాకెట్స్ తీసుకుని వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే అదే టైంకి డెల్ రియోతో కలిసి లూసీ అక్కడికి రావడంతో ఆ గ్యాంగ్ మెంబర్స్ని చాలా మందిని గాల్లోకి ఎగిరిపోయేలా చేసి ఆ గ్యాంగ్ మెంబర్ లీడ్ని కదలకుండా ఫ్రీజ్ చేసి తన దగ్గర ఉన్న కేసు తీసుకుని డెల్ రియోతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటికి తన సెరిబ్రల్ కెపాసిటీ యూసేజ్ సిక్స్టీ పర్సెంట్కి రీచ్ అవుతుంది. నార్మన్ లూసీ తనను కలవడానికి వస్తుంది కాబట్టి ఇదే ఫీల్డ్లో రీసెర్చ్ చేస్తున్న ఇంకొంతమంది సైంటిస్టులతో కలిసి ఒక లైబ్రరీలో ఉంటాడు. లూసీ డెల్ రియోతో కలిసి అక్కడికి చేరుకుంటుంది. ప్రొఫెసర్ అక్కడ ఉన్న వాళ్ళందరితో లూసీ తన బ్రెయిన్ని తానే కాలనైజ్ చేస్తుంది, తనకి ఎబిలిటీస్ ఉన్నాయి అని అనడంతో మాకేదైనా ఎగ్జాంపుల్ ఇవ్వగలవా అని వాళ్ళల్లో ఒక అతను అంటే లూసీ అతన్ని టచ్ చేసి నీ ఎయిట్ ఇయర్స్ డాటర్ అయిన గ్యాబ్రియల్ ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయింది, అది బ్లూ కలర్ కార్, అలాగే దానికి లెదర్ సీట్స్ ఉన్నాయి, విండ్షీల్డ్ కి లోపల బ్లూ కలర్ బర్డ్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది అని చెప్పడంతో అతను షాక్ అవుతాడు. కార్ని డ్రైవ్ చేస్తున్నప్పుడు పాప రోడ్ మీదకి రావడం లాంటి మెమరీని చూపించడంతో మేబీ ఎగ్జాంపుల్ అడిగిన అతనే అనుకోకుండా తన డాటర్ని కారుతో యాక్సిడెంట్ చేసి తను చనిపోవడానికి కారణమై ఉండొచ్చు. ఇంతలో మిస్టర్ జాంగ్ అలాగే అతని పరివారం కలిసి ఆ లైబ్రరీకి వస్తారు. డెల్రియోని బయట కవర్ చేయమని చెప్పి లూసీ లోపల ఉన్న వాళ్లతో డిస్కషన్ చేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని నువ్వు ఎలా యాక్సెస్ చేయగలిగావు అని వాళ్ళల్లో ఒక అతను అడిగితే సెల్కి సెల్కి మధ్య జరిగే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ కమ్యూనికేషన్ వలన thousands of bits information exchange అవుతుందని, ఒక సెల్ మరో సెల్తో కలిసి గ్రూప్గా ఫామ్ అయ్యి షేప్ షిఫ్ట్ చేయగలవని చూపిస్తుంది. హ్యూమన్స్ ఈ యూనివర్స్ని అర్థం చేసుకోవడానికి వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్గా మ్యాథమెటిక్స్ని రూపొందించారని, మనం అర్థం చేసుకోలేని దాని గురించి మర్చిపోవడం కోసం మనకి అర్థమయ్యే దాన్ని రూపొందించుకున్నాం తప్ప మనకు తెలిసిన one plus one equal to two అనేది యూనిట్ ఆఫ్ మెజర్ కాదు అని అంటుంది. మనం అనుకున్నట్టుగా ఈ యూనివర్స్ మ్యాథమెటికల్ లాస్పై ఆధారపడకుండా ఉంటే నిజమైన యూనిట్ ఆఫ్ మెజర్ ఏంటి అని నార్మన్ అడుగుతాడు. ఏదైనా వస్తువు ఒక ప్రదేశంలో ఉంది అని చెప్పాలంటే ఆ వస్తువు ఆ ప్రదేశంలో ఏ టైంలో ఉందో చెప్పగలగాలి. నిజానికి లైఫ్ ఎగ్జిస్టెన్స్కి టైమే అసలైన ప్రూఫ్, టైం లేకపోతే మనం లేము అని అంటుంది. దాంతో టైం అనేది యూనిటీ అని నార్మన్ రియలైజ్ అవుతాడు. ఇంతలో మిస్టర్ జాంగ్ అతని పరివారం బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ని చంపేయడంతో లూసీ మిగిలిన డ్రగ్ క్వాంటిటీని తన బాడీలోకి ఇంజెక్ట్ చేయించుకుంటూ ఒక సూపర్ కంప్యూటర్ని తయారు చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. బయట డెల్ రియో తన కొలీగ్స్తో కలిసి జాంగ్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. బయట వాళ్ళ మధ్య ఫైట్ జరుగుతుంటే లోపల లూసీ నెక్స్ట్ జనరేషన్ కంప్యూటర్ని క్రియేట్ చేస్తుంది. తన బ్రెయిన్ కెపాసిటీ నైంటీ పర్సెంట్కి పైన రీచ్ అవుతూ ఉండడంతో లూసీ స్పేస్ అండ్ టైం మధ్య ట్రావెల్ అవడం మొదలు పెడుతుంది. మొదట ఐఫిల్ టవర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి న్యూయార్క్కి వెళ్ళి టైంని పాస్ చేస్తూ ఫార్వర్డ్ చేస్తూ రివైండ్ చేస్తూ ఫుల్గా టైంని కంట్రోల్ చేస్తుంది. మూవీ మొదట్లో మనం చూసిన ప్రీ హిస్టారిక్ ఇరాకి సంబంధించిన ఏప్ దగ్గరికి వెళ్ళి దానితో కాంటాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఫుల్గా టైంని రివైండ్ చేసి భూమి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని ఈవెంట్స్ని విట్నెస్ చేస్తూ ఉంటుంది. ఇంతలో మిస్టర్ జాంగ్ లోపలికి వచ్చి లూసీని చంపడానికి ట్రై చేస్తే ఆ ఎగ్జాక్ట్ మూమెంట్లో లూసీ హండ్రెడ్ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీని అన్లాక్ చేయడం వలన అక్కడి నుంచి మాయమైపోతుంది. తనేమైంది తనేమైంది అని అక్కడ ఉన్న వాళ్ళ వైపు గన్ చూపిస్తున్న మిస్టర్ జాంగ్ని కెప్టెన్ డెల్ రియో వచ్చి కాల్చి చంపేస్తాడు. లూసీ ఆ కంప్యూటర్ నుంచి ఒక పెన్ డ్రైవ్ని నార్మన్కి ఇవ్వడం, లూసీ ఏమైంది అని కెప్టెన్ డెల్ రియో అడగడంతో తన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. దాంట్లో I am everywhere అని ఉంటుంది. ప్రొఫెసర్ నార్మన్ తన లెక్చర్లో చెప్పినట్టుగా ఒక సెల్ పాయింట్ ఆఫ్ వ్యూలో టైంని గెయిన్ చేసుకోవడానికి అయితే ఆ సెల్ ఇమ్మోర్టల్గా మారుతుంది, లేదా తను చనిపోయే ముందు తన నాలెడ్జ్ అంతటిని నెక్స్ట్ జనరేషన్ సెల్స్కి పాస్ ఆన్ చేస్తుంది. వన్ హండ్రెడ్ పర్సెంట్ సెరిబ్రల్ కెపాసిటీని అన్లాక్ చేసిన లూసీ తను ఆ యూనివర్స్లో ఒకటిగా కలిసిపోతుంది. ఈ భూమి మీద లైఫ్ మొదలయ్యి దాదాపు వంద కోట్ల సంవత్సరాలైంది. దాంతో మనం ఏం చేశాం అని ఈ మూవీ స్టార్టింగ్లో లూసీ అడిగిన ప్రశ్నతో మూవీ మొదలైతే ఆ లైఫ్తో నువ్వేం చేయగలవో ఇప్పుడు నీకు తెలిసింది అని లూసీ అన్న మాటతో మూవీ ఎండ్ అవుతుంది. చూశారు కదా, ఇంట్రెస్టింగ్గా సాగిన సైన్స్ ఫిక్షన్ జోనరాలో వచ్చిన థ్రిల్లింగ్ మూవీ లూసీ. ఈ మూవీపై నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మూవీస్ని ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు మరింత ప్రోత్సాహాన్ని ఇవ్వండి. Thank you so much. Bye.